మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి ఇక్కడ చాలా క్లియర్గా కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు. అది లేఖనముల ప్రకారము యేసు క్రీస్తు చనిపోయాడు, లేఖనముల ప్రకారము సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము తిరిగి లేపబడ్డాడు అని ఆయన సొంత విషయాలైతే ఏమీ అక్కడ మాట్లాడలేదు. అక్కడ ఉన్న విషయాలు, లేఖనాల్లో ఉన్న విషయాలు, వాక్యములో ఉన్న విషయాలే ఎత్తిపట్టుకొని అక్కడ యూదులకు, ఇజ్రాయేలీలకు, కొరింథీ సంఘమునకు తో మాట్లాడినట్టు మనం గమనించవచ్చు. ఆ సంఘములో ఉన్న కొంతమంది క్రీస్తు పునరుద్ధానం జరగలేదని కొంతమంది అలా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ పౌలు మళ్ళీ ఇంకో మాట చెప్పాడు. 15వ అధ్యాయము 12వ వచనం, క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానం లేదని ఎట్లు చెప్పుచున్నారు? కొందరు మృతుల పునరుద్ధానం లేదని చెబుతున్నారు. లేఖనముల ప్రకారం అపోస్తులైన పౌలు మాట్లాడుతుంటే కొంతమంది వారి సొంత మాటలు పునరుద్ధానం లేదు, ఏమీ లేదు, మనిషి తిరిగి లేవటం అసాధ్యమని కొంతమంది సంఘములో ఉన్నవారే మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది పరిసయ్యులు, సద్దూకయ్యులు కూడా వారిని ఇబ్బంది పెడుతున్నట్టు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టయితే ఈ విశ్వాసం అంతా ఎందుకు, ఈ బోధలన్నీ ఎందుకు అని పౌలు ఆ సంఘం వారితో మాట్లాడినట్టు మనం గమనించవచ్చు. అందుకని పౌలు చెప్తున్నాడు 15వ అధ్యాయము 20వ వచనం, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడ్డాడు. మనందరము తిరిగి లేపబడతాము అన్నదానికి రుజువుగా యేసు క్రీస్తు వారు లేపబడ్డాడు ప్రథమ ఫలముగా అని పౌలు సంఘానికి క్లియర్గా చెబుతున్నాడు. మరణించిన వ్యక్తులు ఖచ్చితంగా తిరిగి లేపబడతారు అని, యేసుక్రీస్తు లేఖనముల ప్రకారం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడని పౌలు సంఘానికి చెప్పాడు. ఇది రక్షణ సువార్త. మనం ఎవరికైనా సువార్త చెప్పవలసి వస్తే లేఖనముల ప్రకారం యేసు క్రీస్తు మరణించాడు, యేసు క్రీస్తు సమాధి చేయబడ్డాడు, యేసు క్రీస్తు తిరిగి లేపబడ్డాడు. ఇది ఈ సువార్తను మనం ప్రకటించవలసిన వారమై ఉన్నాం. అపోస్తులైన పౌలు ఈ సువార్తను ప్రకటించినట్లు మనము గమనించవచ్చు. ఖచ్చితంగా చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి రెండవ రాకడప్పుడు లేపబడతాడు అని క్లియర్గా చెప్పాడు. మొదటి రాకడలో యేసు క్రీస్తు సువార్తను అందించి వెళ్ళాడు. రెండవ రాకడలో యేసు క్రీస్తు వచ్చి తాను మాయనతో పాటు తన రాజ్యానికి తీసుకువెళ్తాడని లేఖనములు చెబుతూ ఉన్నాయి. కానీ ఆ కొరింథీ సంఘములో కొంతమంది సువార్తకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్న వారితో పౌలు మాట్లాడాడు. యేసుక్రీస్తు లేపబడ్డాడు ముందుగా, మనము కూడా ఆ విధముగా లేపబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి 35, అయితే మృతులు ఎలాగు లేతురు, వారికి ఎట్టి శరీరం వత్తురని ఒకడు అడిగాడు. మృతులు చచ్చిపోయిన వాళ్ళు ఎట్ట లేపబడతారు? వాళ్ళు మట్టి అయిపోతారు కదా, ఇక దుమ్ము ధూళైపోతారు కదా, ఎట లేపబడతాడు అని ఒక క్వశ్చన్ కొరింథీ సంఘములో లేపబడింది. ఇక్కడ చెప్తున్నా, నీవు విత్తిన దానిని చూడగా అది గోధుమ గింజైనను సరే, మరి ఏ గింజైనను సరే, వట్టి గింజనే విత్తుతున్నావు కానీ పుట్టబో శరీరం విత్తుట్లేదు కదా. నువ్వు విత్తుతుంది గోధుమ గింజ, దానికి శరీరము ఈ మొత్తము అది భూమిలో నాటినప్పుడు అది స్పాయిల్ అయిపోద్ది. అది తిరిగి ఒక మొక్కగా బయటకు వచ్చి అది కొమ్మలు కొమ్మలుగా విభజింపబడి దానికి ఆకులు వచ్చి, దానికి పువ్వులు వచ్చి, దానికి గోధుమ గింజ వస్తుంది. అంటే ఇదంతా ఎవరు క్రియేట్ చేస్తున్నారు? ఇది ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? ఈ గోధుమ గింజకు ఆ శరీరాన్ని ఎవరు అమర్చారు? దేవుడు. నువ్వు విత్తిన తర్వాత, మనిషి చనిపోయిన తర్వాత, మట్టి అయిపోయిన తర్వాత దేవుడు తిరిగి లేపుతాడు అన్నదానికి ఆయన ఈ ఉపమానాలు చెప్పాడు. అయితే దేవుడు తన చిత్త ప్రకారముని విత్తిన దానికి శరీరం ఇచ్చును. దేవుడు ఇస్తాడంట విత్తిన దానికి శరీరం తన చిత్త ప్రకారం. తన చిత్త ప్రకారం దేవుడిస్తాడు. మనిషి మాంసం వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు.
చాప మాంసం వేరు. దేవుడు తన చిత్త ప్రకారం వాటికి శరీరాలను ఇచ్చాడు. దాని మాంసమును దేవుడు సిద్ధపరిచాడు. ఆయన ఇష్టం. సీతాఫలపు కాయలో ఉండే ఆ టేస్ట్ వేరు, జామకాయలో ఉండే టేస్ట్ వేరు, గోధుమ గింజలు టేస్ట్ వేరు. సో గింజలు మనిషి నాటినప్పుడు ఆ గింజలు చచ్చిపోతాయి. చనిపోయిన తర్వాత అవి మట్టి అయిపోతాయి. మట్టి అయినవి తిరిగి లేపబడతాయి. తిరిగి లేపబడిన వాటికి దేవుడు వాటికి శరీరమునిస్తాడు. చనిపోయిన మనిషి, మట్టి అయిపోయిన మనిషి తిరిగి లేపబడతాడు. ఆయనకు ఒక శరీరం, దాన్ని ఏమన్నారంటే మన క్రైస్తవ భాషలో మహిమ శరీరము అని పిలుస్తున్నారు. యేసు క్రీస్తు వారు కూడా చనిపోయి తిరిగి లేపబడిన తర్వాత మహిమ శరీరము ధరించుకున్నట్లు మనము గమనించవచ్చు. కనుక చనిపోయిన ఒక వ్యక్తి, చనిపోయిన వ్యక్తులు ఎవరైనా సరే చనిపోయిన వ్యక్తులు తిరిగి లేపబడతారని బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది. అందుకు నిదర్శనముగా యేసు క్రీస్తు లేపబడ్డాడు. ఈ ఫ్రూట్స్ గురించి మనం ఇప్పటిదాకా ఈ కాయల గురించి, ఫలాల గురించి మాట్లాడుకున్న విధముగా వాటికి ఎలా దేవుడు శరీరమును అమర్చాడో తిరిగి చనిపోయి తిరిగి లేపబడే ప్రతి ఒక్కరికి అటువంటి మహిమ శరీరాలు దేవుడు ఇస్తాడని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా తిరిగి లేపబడతామన్నదే మన బలమైన విశ్వాసమై ఉండాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తునందు తిరిగి లేపబడతారు అని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వందనాలు.